కోసం చాలా స్పష్టమైన ఒక తీసుకొస్తున్నాం దీంట్లో మీరు చూసినప్పుడు మెగా డిఎస్సి ఫస్ట్ సిగ్నేచర్ కింద పెడతాం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఉంటుంది ఉద్యోగ కల్పనకి ఏ ఉన్నాయో అన్ని ఉపయోగించుకుంటాం ఎంఎస్ఎంఈ ఎక్కువ ప్రోత్సాహం ప్రోత్సహిస్తాం పరిశ్రమలకు అనుకూలంగా పాలసీలు తీసుకొస్తాం మళ్లీ పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రానికి ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత తీసుకుంటాం యువత ఎప్పుడు సాలిడ్ గా ఫ్యూచరిస్టిక్ గా ఉండడం కోసం క్రీడలను ప్రోత్సహిస్తాం డిజిటల్ లైబ్రరీస్ ని ఎక్కడికక్కడికి అందుబాటులో తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలే కాకుండా నాలెడ్జ్ అప్గ్రేడ్ చేసుకుంటూ ముందుకెళ్తారు అందుకనే సూపర్ సిక్స్ మీరు చూసినప్పుడు ఒక ఆరు పాయింట్ ని యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు మూడు వేల రూపాయల నిరుద్యోగ ప్రతి యువత నిర్వీర్యం అయిపోయింది మళ్లీ అలాంటి యువత tá aqui కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం అదే మరిగా భవిష్యత్ అంతా కూడా హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ పైన ఆధారపడుతుంది స్కూల్ కెళ్లే ప్రతి ఒక్క విద్యార్థికి పదహైదు రూపాయలు తల్లికి వందనం కింద ఇది కాకుండా ప్రతి ఒక్క మహిళకి పదహైదు వందల రూపాయలు దీని దీనివల్ల సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తుంది ఐదేళ్లలో తొంభై వేల రూపాయలు ఈ ఒక కార్యక్రమం ద్వారా ప్రతి మహిళకు చేరే పరిస్థితి వస్తుంది ప్రతి ఇంటికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ధరలు పెరిగాయి నిత్యావసర వస్తువులు ఆకాశం వచ్చింది పేదవాళ్ళు గ్యాస్ కూడా ఉపయోగించే పరిస్థితులు లేరు కాబట్టి ఇవ్వడం జరిగింది ఉచిత ప్రయాణ సౌకర్యం దీని వల్ల మొబిలిటీ మహిళలు ఎక్కువ ఉంటుంది ఉద్యోగాలు చేయాలన్నా వ్యాపారాలు చేయాలన్నా బయట పోయి రావాలన్నా చాలా సులభంగా ఉంటుంది అందుకే ఈ కార్యక్రమం తీసుకొచ్చా